అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. brahmamuhurtham ఈ మాట చాలాసార్లు వినే ఉంటాం. brahmamuhurtham లో నిద్రలేస్తే మంచిది. ఆ సమయంలో పుట్టిన జాతకులు అదృష్టవంతులని అనేక సార్లు పండితుల నోట్లో వినిపిస్తుంది. హిందూ ధర్మంలో అనేక పురాణాలు, శాస్త్రాల్లో ఈ brahmamuhurtham గురించి ప్రస్తావన ఉంది. ఇది చాలా ప్రత్యేకమైన, పవిత్రమైనదిగా పేర్కొన్నాము. రాత్రి చివరి జాము తర్వాత సూర్యోదయానికి ముందు ఉండే సమయాన్ని brahmamuhurtham అని అంటారు. ఈ సమయం వేకువజామున 4 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల మధ్య ఉంటుంది. brahmamuhurtham లో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమం అని మన ఋషులు, మహర్షులు చెప్పారు. ఈ సమయంలో నిద్రలేవడం వల్ల అందం, బలం, జ్ఞానం, తెలివితేటలతో పాటు ఆరోగ్యం ఉంటుందని తెలిపారు. సూర్యోదయానికి 4 గడియల ముందు ఉండే brahmamuhurtham లో కొన్ని పనులు అసలు చేయకూడదు. సూర్యోదయానికి 4 గడియల ముందుండే brahmamuhurtham లో కొన్ని పనులు అసలు చేయకూడదని శాస్త్రాల్లో ప్రస్తావించారు. బ్రహ్మ అంటే సృష్టికర్త, ముహూర్తం అంటే సమయం. ప్రతిరోజు ఒకే సమయానికి నిద్ర లేవడాన్ని brahmamuhurtham అంటారు. brahmamuhurtham లో హఠాత్తుగా కొన్ని పనులు చేయటం వల్ల అది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దాంతో lakshmidevi కి కోపం వస్తుంది. ప్రతిరోజు brahmamuhurtham లో లేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. vasthu ప్రకారం ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉదయం ఏ విధంగా గడిస్తే ఆ రోజంతా అదే విధంగా ఉంటుందని, కనుక ఉదయం చేసే పని రోజువారి దినచర్యపై తీవ్ర ప్రభావం చూపుతుందని నమ్ముతారు. అందుకే తెల్లవారుజామునే లేవాలని, మొట్టమొదట రోజుని దేవుడి నామస్మరణతో ప్రారంభించాలని సూచిస్తారు. ఇలా చేయటం వల్ల జీవితంపై సానుకూల ప్రభావం ఉంటుంది. దీంతో జీవితంలోని ఒక్కో సమస్య క్రమంగా దూరం అవుతుంది. అంతేకాదు, దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు ఈ శక్తి మనతో కలిసినప్పుడు మనలో మంచి ఆలోచనలు వస్తాయి, ఉత్సాహం నిండి ఉంటుంది. ఈ సానుకూల శక్తితో మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయి. ఆయుర్వేదం ప్రకారం brahmamuhurtham లో నడవటం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రసరిస్తుంది. ఈ సమయంలో ప్రవహించే గాలిని అమృత తత్తుల్యంగా పరిగణిస్తారు. ఇది కాకుండా ఈ సమయంలో చదవటానికి కూడా ఉత్తమమైనదిగా చెబుతారు. బ్రహ్మముహూర్తపు సమయం చదువుకి చాలా మంచిది. ఈ సమయం విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో అధ్యయనం చేయటం ద్వారా ఓ వ్యక్తి చాలా కాలం పాటు విషయాలను గుర్తుంచుకుంటాడని నమ్ముతారు. ఎందుకంటే రాత్రి విశ్రాంతి తీసుకున్న తర్వాత మనం ఉదయం లేచినప్పుడు శరీరం, మెదడు ఎంతో శక్తివంతంగా ఉంటాయి. brahmamuhurtham మత, పౌరాణిక, ఆచరణాత్మక అంశాల ద్వారా ప్రయోజనాలను తెలుసుకుంటాం. ఈ శుభ సమయంలో ప్రతిరోజు మేల్కొనడం ప్రారంభిస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి.
brahmamuhurtham లో ఈ 2 పనులు చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందట. తెల్లవారుజామున brahmamuhurtham లో చేయవలసిన 2 పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్రలేచిన తరువాత చేయవలసిన మొట్టమొదటి పని అరచేతులను చూడడం. కరగ్రే వసతే లక్ష్మి కరమధ్యే saraswathi కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని పఠించండి. ఇలా చేయటం వల్ల దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అంతేకాదు, సంపదకు దేవత అయిన lakshmidevi, విద్యాదేవత saraswathila ఆశీర్వాదాలు లభిస్తాయి. మీరు సూర్యోదయానికి ముందు లేదా బ్రహ్మముహూర్త సమయంలో నిద్రలేచి కాలకృత్యాలు పూర్తి చేసుకొని తర్వాత భగవంతుణ్ణి పూజిస్తే విశేష ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ సమయంలో చేసే పూజలు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాయని విశ్వసిస్తారు. అంతేకాదు, బ్రహ్మముహూర్త సమయంలో వీచే చల్లని, స్వచ్ఛమైన, పవిత్రమైన గాలి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది సంపద, ఆర్థిక అభివృద్ధికి కూడా సహాయపడుతుంది. అలాగే హిందూ ధర్మశాస్త్రం ప్రకారం brahmamuhurtham లో చేసే పనులు, ధ్యానం, ప్రార్థనలు ఖచ్చితంగా విజయవంతమవుతాయి. ఫలితంగా ఆ రోజు శుభప్రదంగా ఉంటుంది. బ్రహ్మముహూర్త సమయంలో పరిసరాలు పవిత్రంగా, ప్రశాంతంగా ఉంటాయని, ఈ సమయంలో దేవతలు, దేవతల పరివారం తీర్థయాత్రలు చేస్తారని నమ్ముతారు. అలాంటప్పుడు మనం భగవంతుని మంత్రాలను జపిస్తే ఆయన సంతోషించి కోరికలు నెరవేరుస్తాడు. కాబట్టి ఈ సమయంలో స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి ఇంట్లోని పూజ గదిలో పూజ చేయాలి. బ్రహ్మముహూర్త సమయంలో దేవతలను పూజించడం వల్ల మానసిక, శారీరక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు భగవంతుని దయతో అన్ని రంగాల్లో విజయంతో పాటు ధనలాభం కలుగుతుంది. పూజతో పాటు నవగ్రహ శాంతి మంత్రం జపించాలి. ఇలా చేయటం వలన జీవితంలో వచ్చే అతిపెద్ద ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. నవగ్రహ శాంతి మంత్రం: బ్రహ్మమురారి త్రిపురాంతకరి భాను శశి భూమి సుతో బుధశ్చ బృహస్పతి శుక్రుడు శని రాహు కేతవ సర్వే గ్రహ శాంతి కరభవంతు. ఇదండి ఈరోజు వీడియో. బ్రహ్మముహూర్తంలో లేవటం వల్ల ఎలాంటి మంచి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకున్నాం. మా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.